అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, వారి కోరిక ఆయన నెరవేర్చును. కీర్తన 145:19. తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును. ప్రైజ్. ఇంకను దావీదు చెప్తా ఉన్నాడు ఏమంటే 16వ వచనంలో, నీవు నీ గుప్పిలు విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావని తన అనుభవం ద్వారా చెప్తా ఉన్నాడు దావీదు. ఎవరి కోరికను తీరుస్తాడని చెప్తున్నాడంటే తన యందు భయభక్తులు గల వారి కోరిక, వారి మొర్ర ఆలకించే దేవుడు, రక్షించే దేవుడు. మనల్ని మాత్రమే కాదు ప్రతి జీవి కోరికను కూడా తృప్తిపరచు దేవుడు. కీర్తన 37:4, 5 వచనాల్లో ఇంకా ఏం చెప్తున్నాడంటే, యెహోవాను బట్టి సంతోషించు వారి హృదయ వాంఛలను తీరుస్తాడు. వారి మార్గాలను ఆయనకు అప్పగించుకుంటే, ఆయన నమ్ముకుంటే ఆయన వారి కార్యాలు నెరవేరుస్తాడు. దావీదు తన జీవితంలో ఏం కోరుకున్నాడు అని చూస్తే కీర్తన 119 173 వచనంలో దేవుని ఉపదేశములను కోరుకున్నాడంట. అలాగే 30 వచనంలో సత్య మార్గమును కోరుకున్నాడంట. అలాగే 112:8లో తన శత్రువుల విషయమైన తన కోరిక నెరవేర్చేవాడని తన అనుభవంలో నుండి తెలుసుకుంటూ ఉన్నాడు. ప్రైజ్లార్డ్. మరో చక్కని ఉదాహరణ లూకా సువార్త 19 అధ్యాయం 1 నుంచి 9 వచనాల్లో జక్కయ్య యేసును చూడాలని కోరిక కలిగి ఉన్నాడు. కాస్తంత ప్రయాసపడ్డాడు. జక్కయ్య పొట్టివాడే, జనులు గుంపు కూడా ఉన్నారు, చూడగలిగే పరిస్థితి లేదు, పాపాత్ముడుగా పేరు పొందాడు. అయినప్పటికీ యేసే తన కోరికను తీర్చి తన్ను ప్రత్యక్షపరచుకుని తను రక్షించినాడు. అద్భుతం కదా? అవును, ఆమేన్. అలాగే మత్తయి సువార్త 15:21 నుంచి 28 వచనాల్లో ఉన్న కనాను స్త్రీ, ఆమె అన్యురాలు అయినప్పటికీ మరి ఆమె యొక్క విశ్వాసాన్ని బట్టి నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పి ఆమె కోరినట్లుగా ఆమె కుమార్తెకు స్వస్థతను అనుగ్రహించాడు. ప్రైజ్ లార్డ్. మరో ప్రత్యేకమైన అంశాలు రెండు ఉన్నాయి. ఏమంటే, నీవు పరిపూర్ణుడుగా ఉండాలని కోరిక నీకున్నట్లయితే అందుకు నీకు అడ్డుగా ఉన్న వాటిని త్యజించాల్సిన ఆవశ్యకత ఉన్నది అని ప్రభుపాద చెప్పారు. మత్తయి సువార్త 19:21లో అందుకు యేసు, నీవు పరిపూర్ణుడు అగుటకు కోరిన ఎడల నీలో ధనాపేక్ష తొలగిపోవాలని, అందుకే నీ ఆస్తిని అమ్మి బీదలకు ఇవ్వాలి, అప్పుడు పరలోకమందు నీకు ధనం కలుగుతుంది, నీవు వచ్చి నన్ను వెంబడించని మరి తెలియచేశారు ప్రభు.
మరొక సందర్భంలో మార్కు సువార్త 9వ అధ్యాయం 35వ వచనంలో ఎవడైనను మొదటివాడిగా ఉండగోరిన ఎడల వాడు వారందరిలో కడపటి వాడును అందరికీ పరిచారకునై ఉండాలి అని ప్రభువే సెలవిచ్చారు. అలాగనే మార్కు సువార్త 10వ అధ్యాయం 43, 44 వచనంలో ఎవడైనా గొప్పవాడై ఉండగోరిన ఎడల వాడు పరిచారం చేయవాడై ఉండాలి, ఎవడైనా ప్రముఖుడై ఉండగోరిన ఎడల వాడు అందరికీ దాసుడై ఉండాలి అని ప్రభువారే బోధించారు. ప్రైజ్ లార్డ్. మన దేవుడు మన కోరిక నెరవేర్చు దేవుడే. అయితే ఆయన యందు భయభక్తులు కలిగి జీవించాలి, ఆయన యందు సంతోషించే వారంగా ఉండాలి, మన మార్గాలను ఆయనకు అప్పగించుకోవాలి. అలాగే ఆయన నమ్ముకున్న వారుగా ఉంటూ మరి దేవుని ఉపదేశాలను, దేవుని సత్య మార్గాలను కోరుకుంటూ ఉండవలసిన వారు. అంతేకాదు, మరి పరిపూర్ణులముగా ఉండగోరినట్లయితే పరిపూర్ణంగా ఉండుట కొరకు మొదటిగా మరి మొదటి వారిగా ఉండుట కొరకు, అలాగే గొప్పవారిగా ఉండుట కొరకు, ప్రముఖులుగా ఉండుట కొరకు మనం మాత్రం కొంత క్రియ చేయవలసిన వారం. ప్రైజ్ లార్డ్. కీర్తన 21:4లో అలాగున మరి మన కోరికను సిద్ధింపచేసి మన ప్రతి ఆలోచన యావత్తును సఫలపరిచే దేవుడు మన దేవుడు. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. మా కోరికలు నెరవేర్చు దేవుడా, ఎల్లవేళలా నీ యందు భయభక్తులు నిలిపి నిన్నే నమ్మి నీ యందు విశ్వాసం ఉంచి నీ మార్గాలను మేము కనుగొంటూ మా మార్గాలు నీకే అప్పగించుకుంటూ నీ యందు సంతోషించు కృప మెండుగా మాకు దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాను. అలాగే నేను నీ సత్య మార్గమును, నీ ఉపదేశమును కోరుకుని అందరికీ దాసులముగాను పరిచర్య చేయవారుగాను మమ్మల్ని మేము తగ్గించుకుంటూ పరిపూర్ణమౌటకు సాగిపోయే కృపనిమ్మని మాలో ఉన్న ప్రతి లోపాలను తొలగించుకుంటూ పరిపూర్ణతలో నడిపించబడినట్లు నీ కృప మెండుగా దయచేయమని బ్రతిమలాడుకుంటూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.